ఈరోజు మెంతికూర పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కందిపప్పుని వేయించుకున్నవి ఇలా కడిగి పెట్టుకోవాలి. ఇట్లా కడిగి పెట్టుకొని తర్వాత పసుపు, పసుపు ఒక స్పూను, కారం ఒక స్పూను, అలాగే చింతపండు వేసుకోవాలి. కాసేపు నానబెట్టాలి. మెంతికూర కట్టలలో గడ్డి పరకలు ఉంటాయి అన్నమాట. ఇవి ఇవి వాటర్లో వేసుకొని ఇలా క్లీన్ చేసుకొని ఇలా వస్తుంది. ఇది సన్నగా తరిగి అందులో వేయాలి. పొయ్యి వెలిగించానండి. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కోసుకున్న మెంతికూర ఇలా కోసుకున్నది ఇలా వేసేయాలి. వేసి కుక్కర్ టూ మినిట్స్ పెట్టండి. అయిందండి ఇలాగా. ఇప్పుడు పప్పు గుత్తి పెట్టి ఇలా రుబ్బి కళ్ళుప్పు వేయాలి. పెట్టానండి, వేడెక్కింది. తాలింపు గింజలు, చిన్నులపాయలు వేయాలి నలగొట్టి. కరివేపాకు వేసానండి. తర్వాత ఎర్రగా అయిపోయినాయి. ఇప్పుడు ఈ పప్పు ఇందులో వేసేసుకోవాలి. చిన్నగా పొయ్యి ఆఫ్ చేసి వేసుకోవాలి. మెంతికూర చాలా మంచిది పొట్టకి వాటికి. మెంతికూర చాలా బాగుంటుంది. దాని కాంబినేషన్గా కాకరకాయ కూడా చూపిస్తా కారం. అయిపోయిందండి మెంతికూర పప్పు. దానికి కాంబినేషన్గా కాకరకాయ కారం ప్రిపేర్ చేసుకోండి. ముందుగా ముందు వీడియోల్లో చేసి పెట్టాను, చూసి చూడండి మీకు కావాలంటే. Thank you all.